ఇది రత్నం సార్ గారు ఇంట్రడ్యూస్ చేశారు ఈ న్యూ క్యాలెండర్ 2026 కి సంబంధించి ఎవ్రీథింగ్ అబౌట్ ఎన్విరాన్మెంట్ అన్నమాట. ఇది అందరికీ పిల్లలకి కాకుండా ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ తెలుసుకునేలాగా ఇది ఈయన డిజైన్ చేశారు. దీని గురించి ఇందులోని ఓన్లీ ఫార్మర్స్ డే లేదంటే ఎన్విరాన్మెంట్ డే ఈ డేసే మనకు తెలుసు, కానీ అది కాకుండా ఇంకా చాలా డేస్ ఉన్నాయి మనం సెలబ్రేట్ చేసుకోవాల్సింది. ఇవన్నీ ప్రతి ఒక్కరు తెలుసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది క్యాలెండర్ ఏదైతే ఇప్పుడు ఈయన మనకి రిలీజ్ చేశారు year 2026 women's national day for farmers, women farmers కూడా ఉంది. ఆ డే నాకు కూడా ఇప్పుడు దాకా తెలీదు, ఇందులో చూసిన దాకా నాకు తెలిసింది. I will be very thankful for him to introduce everything in such way. నాకు తెలుస్తుంది ఇప్పుడు అదే.
అందరికీ నమస్కారం అండి. మన రత్నం సార్ చేసే యజ్ఞంలోని మేము ఒక చిన్నపాటి భాగం అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మెయిన్ ఏంటంటే ఆయన ఒక సముద్రం, ఆ సముద్రంలో కొంత సబ్జెక్ట్ మనకు చెప్పారు, ఆ క్యాలెండర్ ఓపెన్ చేశారు. నిజంగా ఇది స్టూడెంట్స్ కే కాదు, ఇంటర్వ్యూలు, ఉద్యోగానికి వెళ్ళే ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళకి కూడా ఇది పనికొస్తుంది. ఎన్నో తెలియని రోజులు, పక్షులు, పశువులు, జంతువులు, అదేంటి నదులు, సముద్రం, మొత్తం అన్ని ప్రపంచ పర్యావరణానికి సంబంధించి ఎవరికీ తెలియంది ఆయన మొత్తం సముద్రంలోని తవ్వి తీసి మనకి ఇస్తున్న కానీ ఇది. దీన్ని అందరూ తెలుసుకోవాలని నేనైతే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
సుప్రసిద్ధ పర్యావరణవేత్త, గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపకులు శ్రీ రత్నం గారి ఆధ్వర్యంలో ఈరోజు పర్యావరణ హితమైన క్యాలెండర్ని ఈరోజు విజయనగరం నగరపాలక సంస్థలో ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి మన మిద్దె తోటల పెంపకందారులైనటువంటి మహిళా మనులందరూ కూడా హాజరవడం జరిగింది.
ఈ క్యాలెండర్ ప్రతి స్కూల్లో పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే అందులో పర్యావరణానికి సంబంధించి సకల వృక్ష జంతు జాతులకు సంబంధించిన రోజులన్నీ కూడా మనకి అందులో నిక్షిప్తం చేయడం జరిగింది. ఈ నిజంగా అది గ్రీన్ క్యాలెండర్ అని చెప్పడం తప్పదు. అది మనం అంత పండగల క్యాలెండర్లే చూసాం విన్నాలు, కానీ ఈ గ్రీన్ క్యాలెండర్ అన్నది ఇది ఒక వినూత్న ప్రయోగం అనే చెప్పవచ్చు. ప్రతి పాఠశాలలో కూడా ఈ గ్రీన్ క్యాలెండర్ అంటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మనం అందరం కూడా మరి చాలా దేశాలు, అమెరికా లాంటి దేశాలు గత 10 ఏళ్లుగా ఈ జీవ వైవిధ్యానికి, వృక్ష జంతుజాల పరిరక్షణకి ఎంతగానో కృషి చేస్తున్న సందర్భంలో మనం అందరం కూడా మన చేతనైనంత వరకు మన ఊర్లో మొక్కలను పెంచాలి. మొక్కలను పెంచితే పక్షులు వస్తాయి, పక్షులు వస్తే పాడి పంటలు సమృద్ధిగా మనకి ఉంటాయి. కాబట్టి ఈ పర్యావరణ పరిరక్షణకి ఉష్ణతాపం తగ్గించవచ్చు. సో మొక్కను మనం నాటితే అది మనకే మొక్కుతుంది. రోజు మనం పువ్వులు దేవుడు నవ్వులు అన్నాం. మనం ఏ మొక్క లేకపోయినా పూల మొక్కలు పెంచినా మనకి పూజకు ఉపయోగపడమే కాకుండా చూడడానికి కూడా కనుల పండుగ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మేము కూడా నగరపాలక సంస్థ తరఫున 50,000 ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ కూడా ఈ సంవత్సరం తెప్పించడం జరిగింది. ప్రతి ఇంటికి వాటిని ఇవ్వటం జరుగుతుంది. ఆయన అందరూ కూడా వారికి అనువైన ప్రదేశాల్లో ఈ మొక్కని తన పిల్లల్ని ఎలాగైతే పెంచుకుంటారో ఈ మొక్కను కూడా పెంచుకొని విజయనగర పచ్చదనానికి మీ యొక్క తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రత్నం గారు ఎన్ని స్కూల్స్ లో వెళ్ళి ఎంత అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారన్నది మేము ఎవరూ చెప్పక్కర్లేదు. నేను కూడా వారి కోరిక మేరకు ఇప్పుడు పక్షి జాతి అంతరించిపోతుంది. మనం పక్షి జాతి పక్షులను మనం ఎలాగా మనం పునరుజ్జీవింపజేసే ప్రయత్నాలు చేయాలి, అలాగే వృక్షాలని ఎలా మనం పెంచాలి, అలాగే జీవ వైవిధ్యంతో పాటుగా ఈ సముద్రంలో వెళ్ళి ప్లాస్టిక్ వెళ్ళి సముద్రంలో ఉన్న సకల జీవరాశులు ఎలా అయితే ఆక్సిజన్ కూడా లేని జోన్లుగా తయారవుతున్నాయి అన్న దాని మీద కూడా నేను 3 పాటలు రాయడం జరిగింది. సముద్ర విలాపం, జీవ వైవిధ్యం, పక్షి విలాపం అని చెప్పి ఈ పై కూడా వారి కోరిక మేరకు నేను రాయడం జరిగింది. వారు నిజంగా ఈ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనం అందరం అభినందించాలి. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఈ జీవ వైవిధ్యానికి, పర్యావరణ పరిరక్షణకు వారి సేవలు వినియోగపడాలని కోరుకుంటూ నమస్కారం.